హలో అండి, welcome back to Dolly multi arts. ఈరోజు మనం కొబ్బరికాయతో వెలిగించే దీపం గురించి తెలుసుకుందామండి. ముందుగా మా వీడియోని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మరియు షేర్ చేయండి మా వీడియోని. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. సకల సంపదలను చేకూర్చే దీపమే ఈ నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపంనే నారికేల దీపం అని అంటారు. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు పూర్తి సమాచారం అందుతుంది. అయితే ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యలైనా సరే ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి మరియు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉందంట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగి వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లో నెరవేరుతాయి. మీ ఇంటిపై శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి కలిగింది ఈ నారికేల దీపం. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువుల్లాగా తయారవ్వాలి. చేతులు నిండుగా గాజులు వేసుకొని, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకొని మీ పూజా గదిలో ఉన్న శివ పార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవండి. తరువాత శివ పార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనం పూజా గదిలో ఉండే శివుడి చిత్రపటానికి ఎప్పుడూ కూడా కొంతమంది కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. కానీ మనం శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడు తపస్సులో ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి. ఇంకా పరమేశ్వరుడికి ఇష్టమైన పూలతో శివ పార్వతులను నిండుగా అలంకరించుకోండి. శివుడికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించండి. అలాగే పువ్వులను కూడా సమర్పించండి. శివుడికి ఇష్టమైన బిల్వపత్రం మీకు అందుబాటులో లేనప్పుడు శివుడికి ఎంతో ఇష్టమైన శంకు పుష్పాలను కానీ లేదా జిల్లేడు పువ్వులను కానీ, అవి కూడా దొరకని సమయ సమ సమయంలో గన్నేరు పువ్వులను కానీ శివుడికి సమర్పించండి. శంకు పుష్పాలను కానీ జిల్లేడు పుష్పాలను కానీ గన్నేరు పుష్పాలను కానీ శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. గన్నేరు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉంటుంది. శంకు పుష్పంతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే వెలగ పండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గును వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమలను వేసి ముగ్గు పైన ఒక ప్లేటుని కానీ ఒక విస్తారాకును కానీ పెట్టుకోండి. స్త్రీలు మంచిగా నిండు ముత్తైదుగా తయారవ్వండి. మరియు స్టీలు ప్లేట్లను మాత్రం అస్సలు వాడకూడదు. స్టీలు ప్లేటు పైన దీపాలు వెలిగించకూడదు.
ఈ విధంగా మనం ప్లేటును ఏర్పరచుకున్న తర్వాత ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఆ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. ఈ దీపము దేనితో వెలిగించాలంటే కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కూడా వెలిగించవచ్చు. ముందుగా మీరు కొబ్బరికాయ తీసుకొని దానికి ఉన్న పీచుని తీసి శివుడికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చెక్కలుగా పగలాలి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన ఈ కొబ్బరికాయని పెట్టి శివుడికి సమర్ నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోండి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుదోషాలు, అష్టమ శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నేతితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు వత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించండి. ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారంట. కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ అలాగే ఈ నారికేల దీపానికి పువ్వులు, అక్షంతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదార కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా నారికేల దీపానికి నమస్కారం చేసుకొని ఆ దేవుడి ముందు మీ యొక్క కష్టాలన్నీ చెప్పుకోండి. శివుడికి నైవేద్యంగా సమర్పించిన ఈ కొబ్బరిని మీరు మీ ఇంట్లో వారు తినవచ్చును. ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని ఎల్లవేళలా కాపాడుతాడు. శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించండి. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి ఇటువంటి అద్భుతమైన దీపాన్ని మీరందరూ వెలిగించి మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. మీ యొక్క అమూల్యమైన కామెంటును మాకు తెలపండి. జై శ్రీరామ్.